ఆవిడ అన్నారట, నాయనా నాకు ఈ ఫోటోలేమీ వద్దు, నాకు ఇష్టం లేదు, నన్ను ఇబ్బంది పెట్టకండి అని అంటే, అప్పుడు ఆ కలెక్టర్, అమ్మా ఈ ఫోటో తీయకపోతే నా ఉద్యోగం పోతుంది, ఈ ఒక్క ఫోటో తీసుకోండి అని బ్రతిమలాడితే సరే అని ఆవిడ అప్పుడు ఫోటో తీసుకోవడం జరిగింది. ఆ ఫోటోని ఢిల్లీకి పంపించారు. ఆ ఫోటోని ఎదురుగా పెట్టుకొని ఆ ఎడ్వర్డ్ రాజు పట్టాభిషేకం చేసుకున్నారట. ఇదిగో మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదే అప్పుడు తీసినటువంటి ఫోటో. అంటే డొక్కా సీతమ్మ గారి ఒరిజినల్ ఫోటో. ఆ తర్వాత ఆ ఫోటోని ఆ రాజు లండన్లో రాయల్ ప్యాలెస్ ఆఫ్ లండన్ రాజ దర్బారులో డొక్కా సీతమ్మ గారి నిలువెత్తు ఫోటోని జనవరి 1, 1903వ సంవత్సరంలో రాజ దర్బారులో పదిలపరిచారంట. ఆ ఫోటో ఇప్పటికీ ఉంది. ఒకసారి మన మాజీ స్పీకర్ అయిన బాలయోగి గారు ఉన్నారు కదా, ఆయన ఒకసారి లండన్కి వెళ్ళినప్పుడు రాజ దర్బారులో ఆ ఫోటోని చూసి, ఆహా, డొక్కా సీతమ్మ గారి కీర్తి లండన్ వరకు వ్యాపించిందా, మనం ఆ జిల్లాలోనే ఉండి ఆవిడని గుర్తించుకోలేకపోతున్నామే అని చెప్పి సరిగ్గా ఆ సమయానికే 45,000 ఎకరాలకి నీళ్ళందివ్వడానికి ఒక ఎక్విడెక్ట్ కడుతున్నారు. దానికి డొక్కా సీతమ్మ ఎక్విడెక్ట్ అని నామకరణం చేశారు. అక్కడ ఆవిడ శిలా విగ్రహాన్ని కూడా పెట్టించారు. అంతేకాకుండా ఆ బ్రిటిష్ రాజు ఎడ్వర్డ్ సెవెన్ ఉన్నారు కదా, ఆయన డొక్కా సీతమ్మ గారికి ఒక సర్టిఫికెట్ కూడా పంపించారట. ఆవిడ ఎంత వద్దన్నా బలవంతంగా వాళ్ళు అక్కడ గోడకి తగిలించి వెళ్ళిపోయారంట. ఇదిగో ఇప్పుడు మీరు చూస్తుంది ఆ సర్టిఫికెటే.